శ్రీ సాయిరామ్. పంతొమ్మిది ఆరో సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో సంపాదకీయం నుండి మరికొంత భాగం ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. ఇరవై ఒకటవ తారీఖున నేను శివమొగ్గకు బయలుదేరి దారిలో తాళగుహ అనేటువంటి చోట డాక్టర్ శ్రీనివాసరావు అనేటువంటి భక్తులను కలిసి తిని వారి క్రింద గాథను తెలిపిరి. ఎనిమిది అడుగుల ఎత్తు ప్రదేశం నుండి గచ్చు నేలపై వారి కుర్రవాడు పడినట. వాని బుర్ర చితికి తన వైద్యశాస్త్ర ప్రకారముగా ఆ కుర్రవాడు చచ్చిపోయిననుటకు సందేహము కలగలేదట. వారు ప్రార్థనా మందిరంలోకి పోయి తమకు పుత్రప్రాప్తి యోగం ఏమాత్రమైనా ఉంటే దాన్ని అనుగ్రహించమని బాబాని ఎంతగానో ప్రార్థించిరట. విభూతిని వాని పెదవులపైన బావుగా పట్టించిరట. పది నిమిషములలో శ్వాస ప్రారంభమైనది. మరి మూడు దినముల వరకు బాలుడు స్మృతి లేకుండా ఉండనట. తదుపరి అతడు బాగుపడి ఈనాడు ఆరోగ్యముగా ఉండెను. ఆ సాయంత్రము మేము రామానందరావు బంధువుల ఇంట్లో తాను ఆరు మాసముల క్రితము బాబా వారిని దర్శించినటువంటి స్థానమునందే వంటశాలలో ఈనాడు ఏర్పడినటువంటి శ్రీవారి పాదముద్రలు సర్వులకు ప్రకటనమునట్లుగా ఉన్నదని మేము గాంచితిమి. రావుగారు బాబాను తన ముందర ఉండగా కనుగొన్నాడు. వారి గురువగు రామదాసు గాను వారి ఇష్టదైవముకు పట్టాభిరాముడు గాను శ్రీ బాబా దర్శనమిచ్చి వారిని ఆశీర్వదించిరి. బాబా వారితో మాట్లాడినప్పుడు ఇంట్లోని వారు రావుగారిచ్చినటువంటి జవాబులను విని వారు బాబాతోనూ రామదాసుతోనూ శ్రీరామచంద్రుతోనూ ముఖాముఖిని మాట్లాడుతున్నట్లు గ్రహించగలిగిరి. చిట్ట చివరన వారు అతడు తన రెండు చేతులను శ్రద్ధాభక్తులతో చాచుటయు అందుక విభూతి పొట్లము పట్టయు కనుగొనిరి. అది బాబాచే ప్రసాదింపబడినది. ఆనాడు బాబా నిలిచినటువంటి చోటును వేరెవరను తొక్కుట మాని ఈనాడు అచ్చట శ్రీవారి పాదచిహ్నములు ఏర్పడి గచ్చు నేలపై చెక్కబడినదో అన్నట్లు ముద్దపడినవి. నేను దాన్ని చూచి విస్మయావిష్ట చిత్తుడనైతిని. సాయిరామ్.
సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే సత్యం శివం సుందరం సత్యం శివం సుందరం. కాకరో భగవాన్ సత్య సాయి భగవాన్.
పాహి దయాలో దేహి కృపాలో,
పాహి దయాళో దేహి కృపాలో,
సత్యధర్మ శాంతి ప్రేమ ప్రదాత,
సత్యధర్మ శాంతి ప్రేమ ప్రదాత,
సత్యం శివం సుందరం,
సత్యం శివం సుందరం,
సత్యం శివం సుందరం,
సత్యం శివం సుందరం,
రక్షా కరో భగవాన్,
రక్షా కరో భగవాన్,
రక్షా కరో భగవాన్,
రక్షా కరో భగవాన్,
రక్షా కరో భగవాన్.
రక్షా కరో భగవాన్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.